ప్రకాశం జిల్లాలో టీడీపీ విజయం సాధించిన నియోజకవర్గాల్లో కొండెపి ఒకటి. ప్రస్తుతం ఇక్కడ నుంచి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో వైసీపీ అభ్యర్థి మాదాసి వెంకయ్యపై 2900 ఓట్ల మెజారిటీతో గెలిచారాయన. ఎస్సీ ఓటింగ్ ఎక్కువగా ఉన్నా కమ్మ ఆధిపత్యం ఇక్కడ పనిచేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మంత్రి ఆదిమూలపు సురేష్ ఇక్కడి నుంచి పోటీ చేయనున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రభుత్వానికి అనుకూలతల కంటే వ్యతిరేకతే ఎక్కువ ఉంది. టీడీపీ ఎమ్మెల్యేను ప్రభుత్వం వేధించడం, అభివృద్ధికి నిధులు ఇవ్వకపోవడం మైనస్. వీటితో పాటు వైసీపీ నేతలు గొడవలు సృష్టించడం పార్టీ పరంగా పెద్ద మైనస్. ఇక ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబుకు వ్యతిరేకత ఉండడంతోనే అతన్ని మార్చి ఆదిమూలపు సురేష్ వచ్చారు. ఇక్కడ సురేష్ పూర్తిగా కొత్త. డోలా బాల వీరాంజనేయ స్వామి అగ్రకులాల మాట జవదాటడనే పేరుంది. వైసీపీలో గ్రూప్ పాలిటిక్స్ ఎక్కువయ్యాయి. 3 మండలాల్లో వైసీపీకి పూర్తి యాంటీ ఉంది. జూపూడి ప్రభాకర్ పై ఉన్న వ్యతిరేకత కూడా వైసీపీకి మైనస్. దీంతో ఇక్కడ టీడీపీ హ్యాట్రిక్ కొట్టడం ఫిక్స్ అని జనం కూడా ఫిక్స్ అయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.